రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టింది. ఈ ఉచిత బస్సు ప్రవేశపెట్టడం అనేక మందికి ఉపయోగకరంగా కూడా ఉంది. రాష్ట్రంలో అనేక మంది ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. ఉచిత బస్సు ఎప్పుడైతే ప్రారంభించారో రద్దీ కూడా, ఆర్టీసీ రద్దీ కూడా పెరిగింది. కానీ పెరిగిన రద్దీకి అనుగుణమైనటువంటి బస్సులు మాత్రం ఆర్టీసీ కానీ ప్రభుత్వం కానీ వేయడం లేదు. దీంతో బస్సుల్లో జనాల సంఖ్య 40 మంది ఉండాల్సిన సంఖ్యని దాని రెట్టింపు 120 దాకా బస్సులు ఎక్కుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ప్రయాణం కొనసాగుతుంది. రెండోది, కాలేజీలకు వెళ్లాల్సి వచ్చినా స్కూల్స్కి వెళ్లాల్సి వచ్చినా బస్సులు ఎక్కడా ఆపడం లేదు. పెద్దాపురం పట్టణంలో ఎంఆర్ కాలేజీ దగ్గర మొదలు పెట్టుకొని చివర ఉన్నటువంటి గుర్రాల సెంటర్ వరకు కూడా ఈ బస్సుల్ని మధ్య మధ్యలో ఎక్కడ కూడా ఆపడం లేదు. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు. పొద్దున్న 7 గంటల కాలేజీకి వెళ్ళి రాత్రి 8, 9 అవుతుంది. ఇంటికి వెళ్ళేసరికి 8, 9 అయిపోతుంది. అలా కాకుండా కాలేజీల కోసం స్కూల్స్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక బస్సుల్ని పెద్దాపురం కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే బస్సుల్ని పెద్దాపురం కేంద్రంలో నుంచి నడిపే బస్సుల్ని కొత్తగా ఏర్పాటు చేయాలని, అలాగే పాయింట్ల దగ్గర బస్సుని ఆపాలని చెప్పి ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
బాగా చూపిస్తారు నా మెట్లు డూప్లికేట్లు. Okay sir, thank you.